మనిషికి డబ్బు ఎంతవరకు అవసరమంటే, ఒక మనిషి ఈ గడ్డ నుండి ఇంకొక గడ్డకు వెళ్ళాలంటే మనకు ఒక పడవ కావాలి. ఆ పడవ ప్రయాణం చేయాలి అంటే పడవకు తగినంత నీళ్లు కావాలి. ఆ నీళ్లు కూడా ఎక్కడి వరకు ఉండాలి? ఆ పడవ కింది వరకే ఉండాలన్నమాట. ఆ పడవ కింది వరకు ఉంటేనే మనము క్షేమంగా సురక్షితంగా అవతలి గడ్డకు మనం చేరుకుంటాం. అదే ఆ పడవ నీళ్ళు పడవ కింద ఉండకుండా ఆ పడవలోకి వచ్చాయనుకో, పడవ మునిగిపోతుంది. పడవలో ఉన్న వస్తువులన్నీ మునిగిపోతాయి. అందులో ఉన్న మనుషులందరూ చనిపోతారు. అదే విధముగా మనలో కూడా డబ్బు అనేది అవసరానికి మాత్రమే ఉండాలి. అదే డబ్బు మన కుటుంబాలలోకి వచ్చేదనుకో, మన మధ్యలోకి వచ్చేదనుకో, మన బంధుత్వాల మధ్యలోకి వచ్చేదనుకో, కుటుంబాలు దూరం అయిపోతాయి. మనుషుల మధ్య ప్రేమలు తగ్గిపోతాయి, బంధుత్వాలన్నీ తెగిపోతాయి. అప్పుడు కుటుంబం అనేది రక్త సంబంధాలు ఒకరికొకరు సంబంధం ఉండదు. కుటుంబం మొత్తం చెల్లా చెదరైపోతుంది. డబ్బు పిచ్చి ఉండాలి, కానీ డబ్బే పిచ్చి ఉండకూడదు. అంటే మనకు డబ్బు అవసరం ఉండాలి, కానీ డబ్బే అవసరమయ్యేటట్టుగా మనం ఉండద్దు అనమాట. ఎందుకంటే పడవ కింద నీళ్ళు ఉంటే మనం ఎంత క్షేమంగా సురక్షితంగా అవతల గడ్డకు చేరుతామో, అదేవిధంగా డబ్బు కూడా మన అవసరాలకు మాత్రమే ఉండాలి. అదే పడవ కింద ఉన్న నీళ్ళు పడవలోకి వచ్చాయనుకో, అక్కడ ఉన్న మొత్తం చెల్లా చెదరం అయిపోయి మనుషు మనుషులతో సహా చనిపోతారు. అదేవిధంగా డబ్బు మనకి జీవితంలో మన కుటుంబాల్లోకి అధిగమించి డబ్బే పిచ్చైందనుకో, అన్నీ మనం కోల్పోవాల్సి వస్తుంది. ఆఖరికి మనం చనిపోవాల్సి వస్తే కూడా మనకు చేయడానికి కూడా ఎవ్వడు దిక్కు దివానా ఉండడు. అందుకని డబ్బును ప్రేమించండి, ఇష్టపడండి, కానీ డబ్బే ఇష్టం ప్రేమించేటంత ఉండకండి.